తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌటి రామకృష్ణ ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లా నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం నిజామాబాద్ జిల్లా కార్యవర్గాన్ని హైదరాబాద్ టీజేఎస్ఎస్ కార్యాలయంలో ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షుడిగా డీ.ఎల్.యన్.చారి, ప్రధాన కార్యదర్శిగా సితార్ల సురేష్, ఉపాధ్యక్షులుగా గవస్కర్, కోశాధికారిగా తుమ్మల పాండు, సలహాదారునిగా సురేష్ గౌడ్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా రామకృష్ణ, సంతోష్, రవి, గంగాధర్లను నియమించినట్లు ప్రకటించారు. జర్నలిస్టుల సమస్యలు అనంతరం వాటి పరిష్కారం అవశ్యం, జర్నలిస్టుల సంక్షేమం కోసం పనిచేస్తామని అధ్యక్షులు డీ.ఎల్.యన్.చారి అన్నారు. నియామక పత్రాన్ని టీజేఎస్ఎస్ రిపీట్ నియామక పత్రాన్ని టీజేఎస్ఎస్ సంఘం ప్రధాన కార్యదర్శి గౌటి రామకృష్ణ అందజేశారు. ఈ సందర్భంగా డీ.ఎల్.యన్.చారి మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించడమే జర్నలిస్టుల సంక్షేమ సంఘం యొక్క మార్గం, సమాజ శ్రేయస్సుతో పాటు జర్నలిస్టుల ఐక్యత, సంక్షేమం, భరోసా ప్రధాన ఎజెండాగా ముందుకు వెళ్తామని తెలిపారు. జర్నలిస్టుల అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని చెప్పారు. తన సేవలను గుర్తించి ఇంతటి పెద్ద బాధ్యతను తనపై ఉంచినందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని తెలుపుతూ సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం సీనియర్ జర్నలిస్టులు శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.